Bhavishya Darsini వీక్షకులందరికీ నమస్కారం. ప్రశ్నలు సమాధానాలు అనేటువంటి కార్యక్రమానికి స్వాగతం. చాలామందికి రకరకాలైనటువంటి ప్రశ్నలు అవి ఉంటాయి. జ్యోతిష్ శాస్త్రపరంగా వాటికి సమాధానాలు ఈ కార్యక్రమం ద్వారా మనం తెలుసుకుందాం. ఈ కార్యక్రమంలో యోగము అంటే ఏమిటి, అసలు యోగ జాతకం అని దేనిని పిలుస్తారు అనేటువంటి దానికి సమాధానం చూద్దాం. ముఖ్యంగా జాతకాన్ని చూపించుకున్నప్పుడు మీ జాతకంలో ఫలానా యోగం ఉంది, గజకేసరి యోగం ఉంది, గురుమంగళ యోగం ఉంది, లేదు పంచమహాపురుష యోగాల్లో ఒక యోగం ఉంది అని రకరకాల మాటలు మనం వింటూనే ఉంటాం. కానీ ఎంతమంది ఎన్ని యోగాలని చెప్పినా మన జీవితం మాత్రం అలాగే నడుస్తుంది. అన్నీ కష్టాలే, అన్నీ ఇబ్బందులే, అసలు ఏమిటి మా పరిస్థితి అని చాలామందికి ఒక రకమైనటువంటి ప్రశ్న ఉంటుంది. చాలా సందేహాలు అవి ఉంటూ ఉంటాయి. ఇక్కడ జ్యోతిష్శాస్త్రపరంగా ఒక ప్రాజ్ఞుడైనటువంటి జ్యోతిష్యుడు, ఇక్కడ ఆ మాటను అండర్లైన్ చేసుకోవాలి. ప్రాజ్ఞుడు అన్న మాటకి అర్థం పూర్తిగా ఆ శాస్త్రాన్ని అధ్యయనం చేసి అన్వయం చేసుకున్నటువంటి వారు. వారు మీకు యోగం ఉంది అని చెప్పినప్పుడు అక్కడ మనం పట్టుకోవాలి. ముఖ్యంగా ఉదాహరణకి మీకు గజకేసరి యోగం ఉంది, చాలామంది చెప్తారు ఆ మీకు గజకేసరి యోగం ఉందండి అని. గజకేసరి యోగం ఉంటే ఏంటి? చాలా గొప్ప ధనాన్ని సంపాదించుకుని మంచి ప్రాజ్ఞులు, గొప్ప వాగ్ధాటి కలిగి ఉన్న వాళ్ళు, వ్యాపారంలో చాలా లాభాల్ని ఆర్జించేటువంటి వాళ్ళకి ఈ గజకేసరి యోగాలు ఉంటాయి. కానీ అన్ని లగ్నాలకి ఈ గజకేసరి యోగం మంచి ఫలితాన్ని ఇవ్వదు. కొన్ని లగ్నాలు మాత్రమే ఉన్నాయి. మేష లగ్నం కానీ, కర్కాటక లగ్నం కానీ, మిథు ఈ వృశ్చిక లగ్నం కానీ, ఇలా కొన్ని లగ్నాలు ఉన్నాయి. ఈ కొన్ని లగ్నాలకి మాత్రమే ఈ గజకేసరి యోగం ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఈ ఫలితం ఆయా దశలు జరుగుతూ ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. ఉదాహరణకి మీ దగ్గర చాలా ఖరీదైన బైక్ ఉండి ఉండొచ్చు, దాంట్లో పెట్రోల్ లేకపోయినా లేదా మీరు వెళ్ళేటువంటి రోడ్డు సరిగ్గా లేకపోయినా ఆ అంత ఖరీదైన బైక్కి ఏమాత్రం వాల్యూ కూడా ఉండదు. పక్కవాడు లోనా వేసుకుని ఏ స్పీడ్లో వెళ్తున్నాడో మీరు అంత ఖరీదైన బైకులో అదే స్పీడ్లో వెళ్తూ ఉండాలి. ఇదే చాలా చమత్కారమైనటువంటి విషయం. మీ దగ్గర అంత ఖరీదైన బైకు మీ యొక్క యోగానికి సంకేతం.
ఆ యోగానికి తగ్గట్టుగా మంచి మార్గం అంటే రోడ్డు కూడా సరిగా ఉండాలి. ఆ రోడ్డే మీ దశ. ఇక్కడ దశలు బాగోలేకపోయినా లేదా మీకు అసలు సరైనటువంటి కొంతమందికి గజకేసరి యోగాలున్నా, ఇప్పుడు ఉదాహరణకి ఏ తులాలగ్నం వాళ్ళకో గజకేసరి యోగం ఉంది, దానివల్ల ఏమాత్రం ప్రయోజనం ఉండదు. గురుడు తృతీయ షష్టాధిపతి, చంద్రుడు రాజ్యాధిపతి, వాళ్ళు కలిసి ఎక్కడ ఉన్నా పాడు చేస్తారు తప్పితే ఏం ప్రతిఫలం ఉండదు. కాబట్టి ప్రాజ్ఞుడైనటువంటి జ్యోతిష్యుడు ఎవరైతే మీకు యోగం ఉంది అని చెప్తారో అప్పుడు మనం ఆ మాటను పట్టుకోవాలి. కాబట్టి యోగము అంటే ఇది. కొన్ని కొన్ని లగ్నాలకి కొన్ని కొన్ని గ్రహాలు మాత్రమే యోగ్యమైనటువంటి గ్రహాలు. ఇంకొక విషయం ఏమిటి అంటే, చిన్నతనంలో వచ్చేటువంటి యోగాలు జాతకంలో కొంతమందికి చిన్నతనంలో యోగాలు పడతాయి. ఆ చిన్నతనంలో లేదా వయసులో ఉన్నప్పుడు ముప్పై నుండి నలభై ఏళ్ల మధ్యలో యోగాలు పట్టి అప్పుడు ఆ వయసులో యోగ ఆ దశలు నడవడం అన్నది యోగము. అంతేగాని యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత యోగం పట్టినా ఏ విధమైన ఉపయోగం ఉండదు. లేదు బాగా చిన్నప్పుడు ఐదేళ్ళు ఆరేళ్ళు ఉన్నప్పుడు ఆ దశలు వెళ్ళిపోయినా ఏ విధమైన ఉపయోగం ఉండదు. సరైనటువంటి టైంలో సరైనటువంటి దశ నడవడాన్ని యోగం పట్టడం అంటారు. వాడు యోగ జాతకుడు రా. ఇరవై ఏళ్ళకి ఇరవై రెండేళ్లకి వ్యాపారంలో విపరీతమైన లాభాలను చూస్తూ ఉంటారు, కొత్త కొత్త కంపెనీలు ప్రారంభిస్తూ ఉంటారు, వాళ్ళకి ఆ దశలు నడుస్తూ ఉంటాయి. కాబట్టి వాళ్ళని యోగ జాతకులు అంటారు. తప్పితే జాతకం మీద పైన యోగ జాతకం అని రాసి చేస్తూ ఉంటారు. అలా ఉన్న వాళ్ళందరూ యోగ జాతకులు కాదు. సరైన టైంలో సరైన దశ నడవడం, ఆ దశకి లగ్నాత్తు యోగం పట్టడం వల్ల మాత్రమే యోగ జాతకులు అంటారు. కాబట్టి ఇది యోగం పట్టడం అంటే. అలాగే మీ యొక్క ప్రశ్నల్ని సంధిస్తూ ఉండండి. మా యొక్క సమాధానాల్ని ఖచ్చితంగా ఈ ప్రశ్నలు సమాధానం అనేటువంటి కార్యక్రమం ద్వారా ఎల్లప్పుడూ మీకు తెలిపేటువంటి ప్రయత్నం చేస్తాం. స్వస్తి.